Hello friends, welcome back to our channel. భారతదేశం గొప్ప చరిత్ర, మతపరమైన సంప్రదాయాలు, అనేక కథలు, ఇతిహాసాలకు పుట్టినిల్లు. దేశంలో చాలా ప్రాముఖ్య ఆధ్యాత్మిక క్షేత్రాలు ఉన్నాయి. కాశీ నుంచి కన్యాకుమారి వరకు ఉత్తర దక్షిణ భారతదేశంలో ప్రసిద్ధ దేవాలయాలు కొలువుదీరాయి. ఈ పవిత్ర స్థలాలు భారతదేశ సంస్కృతికి ప్రతిబింబాలుగా నిలుస్తాయి. భక్తులకు, సందర్శకులకు లోతైన ఆధ్యాత్మిక అనుభవాన్ని అందిస్తాయి. ముఖ్యంగా మన దేశంలో చార్ధామ్ ఆలయాల్లో ఒకటైన కేదార్‌నాథ్ చాలా ప్రసిద్ధి చెందింది. ఈ ఆలయం ఉత్తరాఖండ్లోని హిమాలయాల్లో మందాకిని నది ఒడ్డున సముద్ర మట్టానికి 3583 మీటర్ల ఎత్తులో ఉంటుంది. 12 జ్యోతిర్లింగాల్లో ఒకటైన కేదార్‌నాథ్ ఆలయం ప్రత్యేకతలేంటో పురాణాల ప్రకారం శ్రీ మహావిష్ణువు రెండు అవతారాలు నారాయణులు బదరికాశ్రమ పవిత్ర భూమిలో తపస్సు చేస్తూ భూమి నుంచి ఉద్భవించిన శివలింగాన్ని పూజించారు. వారి భక్తికి మెచ్చిన పరమశివుడు ప్రత్యక్షమై వారికి వరమిచ్చాడు. ఏం కావాలో కోరుకోమన్నాడు. కేదార్‌నాథ్ వద్ద జ్యోతిర్లింగంగా శాశ్వతంగా ఉండాలని నారాయణలు కోరుకున్నారు. దీంతో పరమశివుడు జ్యోతిర్లింగంగా కేదార్‌నాథ్లో కొలువయ్యాడు. కేదార్‌నాథ్ పేరు రావడానికి కారణం పురాణాల ప్రకారం రాక్షసుల నుంచి రక్షించమని దేవుళ్ళు శివుణ్ణి కోరుతారు. శివుడు కొమ్ములు కాళ్లతో తన కోపాన్ని రాక్షసులపై చూపడానికి ముందు అని అడుగుతారు. దాని అర్థం ఎవరిని చీల్చాలి అని. ఈ సందర్భంలో పరమశివుడు శక్తివంతమైన ఎద్దు రూపంలో రాక్షసులను ఓడించి మందాకిని నదిలో పడేస్తాడు. ఈ పురాతన గాథ కేదార్‌నాథ్ అనే శబ్ద ఉత్పత్తికి దారితీస్తుంది. ఇది సంస్కృత పదం కోదరం నుంచి ఉద్భవించింది. కేదార్‌నాథ్ ఆలయం మరో ప్రత్యేకత శివలింగం. ఇది శివుని రూపంగా భక్తులు పూజిస్తూ ఉన్నారు. సహజమైన రాతి నిర్మాణంతో ఉంటుంది. 3.6 మీటర్ల ఎత్తు, 5.7 మీటర్ల చుట్టుకొలతలతో భక్తులకు దర్శనమిస్తోంది. కేదార్‌నాథ్ ఆలయంలో విలక్షణమైన శివలింగంతో పాటు దేవతల విగ్రహాలు చాలానే ఉన్నాయి. శివుని సదాశివ రూపంలో శంకు ఆకారపు రాతితో ఉన్న విగ్రహం సుమారు 3 అడుగుల పొడవు ఉంటుంది. ఆలయ సముదాయంలో ఉమాదేవి, గణేశుడు, నంది సహా ఇతర దేవతల విగ్రహాలు ఉన్నాయి. పురాణ కథనాల ప్రకారం పాండవులు తమ బంధువులను చంపిన పాపానికి ప్రాయశ్చిత్తం కోసం అన్వేషణ చేస్తూ శివుని దీవెనలను కోరుతారు. వారి ఉద్దేశాలను తెలుసుకున్న శివుడు హిమాలయాలకు వెనుదిరిగి కేదార్లో ఎద్దు వేషంలో ఇతర జంతువులతో కలిసిపోతాడు. భీముడు తన అసాధారణ శక్తితో రెండు పర్వతాలను వేరు చేసినప్పుడు విలక్షణమైన మూపురంతో ఉన్న శివుణ్ణి గుర్తిస్తాడు. శివుడు భూమిలోకి వెళ్లిపోవడానికి చేసిన ప్రయత్నాన్ని అడ్డుకుంటాడు. భీముడు ఎద్దు మూపురం పట్టుకోవడంతో శివుడు ప్రత్యక్షమై పాండవులను ఆశీర్వదించి వారికి మోక్షాన్ని ప్రసాదించాడు. భైరవనాథ్ ఆలయం ఉంటుంది. పురాణాల ప్రకారం కేదార్‌నాథ్కు భైరవనాథ్ సంరక్షకునిగా వ్యవహరించాడు. పరమ పవిత్రమైన కేదార్‌నాథ్ ప్రాంతాన్ని దుష్ట శక్తుల నుంచి భైరవనాథ్ రక్షిస్తుంటాడని భక్తుల నమ్మకం. ముఖ్యంగా కేదార్‌నాథ్ ఆలయాన్ని మూసివేసిన సమయాల్లో భైరవనాథ్ రక్షణగా ఉంటాడని నానుడి ఉంది. కేదార్‌నాథ్ ఆలయం తెరవడం, మూయడానికి ముందు భైరవనాథ్ ఆలయాన్ని సందర్శిస్తారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.